ఇక డ్రగ్స్ గ్యాంగ్లకు అమెరికా వణుకు పుట్టిస్తోంది. అమెరికా వైపు వెళ్లాలంటేనే దడ పుడుతోంది. సరిహద్దుల్లో భారీగా బలగాల్ని మోహరించి జలమార్గంలో డ్రగ్స్ సప్లై చేస్తున్న ముఠాల ఆట కట్టిస్తోంది. తాజాగా కరేబియన్ సముద్రంలో ఒక సబ్మరైన్ ని అమెరికా పేల్చేయడం హాట్ టాపిక్ గా మారింది.
జలాంతర్గామి శత్రువుల భరతం పట్టడానికి ఆయా దేశాల రక్షణ రంగాలు వాడే పవర్ఫుల్ అస్త్రం. కానీ కొందరు డ్రగ్స్ ను జలాంతర్గామిలో సరఫరా చేయడం షాకిస్తోంది. ఇలాంటి వారికి అమెరికా అంతకంటే ఎక్కువ రేంజ్ లోనే బదులిస్తోంది. దీనిలో భాగంగానే డ్రగ్స్ ముఠాపై అమెరికా సైన్యం భారీ ఆపరేషన్ చేపట్టింది. కరేబియన్ సముద్ర తీరంలో డ్రగ్స్ స్మగ్లింగ్ చేస్తున్న సబ్మెరైన్ ను నిట్టనిలువునా పేల్చివేసింది. ఈక్వెడార్, కొలంబియా నుంచి అమెరికా వైపు వస్తున్న సబ్మెరైన్ ఈ దాడిలో ధ్వంసమైంది. సబ్మెరైన్ లో ఫెంటానిల్ తో పాటు ఇతర మాదక ద్రవ్యాలు కూడా ఉన్నాయని వైట్ హౌస్ వెల్లడించింది. జలాంతర్గామిలో ఇద్దరు ఉగ్రవాదులు మృతి చెందగా మరో ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఇక సబ్మెరైన్ పేల్చివేతపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సోషల్ మీడియా వేదికగా ప్రకటన చేశారు. అమెరికా వైపు వస్తున్న సబ్మెరైన్ ను ధ్వంసం చేశామన్న ఆయన ఆ డ్రగ్స్ ను సేవిస్తే 25,000 మంది అమెరికన్లు చనిపోయేవారని తెలిపారు. డ్రగ్స్ అక్రమ రవాణాను సహించే ప్రసక్తి లేదని స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే సముద్రంలోని నౌకలపై అమెరికా దాడులు చేయడం ఈ 2 నెలల్లో ఆరోసారి అని చెప్తున్నారు. ఈ దాడుల్లో ఇప్పటిదాకా 20 మంది చనిపోయారు. అయితే దిగువ సభ అయిన కాంగ్రెస్ అనుమతి లేకుండా సైనిక చర్య ట్రంప్ దిగడాన్ని విపక్ష డెమోక్రటిక్ సెనేటర్లు తప్పుపడుతున్నారు. నౌకల్లో డ్రగ్స్ ఉన్నాయని చెప్పడానికి ఎలాంటి ఆధారాలు ఉన్నాయని ప్రశ్నిస్తున్నారు.